సామర్లకోట పట్టణ వైసీపీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి వెంకటప్ప చౌదరి మరియు వైసీపీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి కర్రి వెంకటరమణ వైసీపీ పార్టీని వీడి తెలుగు దేశం పార్టీలో చేరారు. పెద్దాపురం నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు తెదేపా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాజ సూరిబాబురాజు, యువ నాయకులు నిమ్మకాయల రంగనాథ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చినరాజప్ప వారికి కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, పెద్దాపురం పట్టణ తెదేపా అధ్యక్షులు గ్రంథి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాని పునాదిగా మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఇలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పుకోవచ్చు. ఇలా డేట్లు ఫిక్స్ అయిన తర్వాత అది కూడా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. మా నియోజకవర్గంలో మా విపరీతమైన జాయినింగ్, రోజు కూడా 4-5 జాయినింగ్ జరుగుతున్నాయి. పెద్ద లీడర్ జాయిన్.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ మీద వచ్చి వెళ్లిపోతే ఇక్కడ స్థానిక సమస్యలు ఎలా తెలుస్తాయి? జనసేన అధినేతను ప్రశ్నించిన న్యాయవాది జై భీమరావు భారత్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి Jaggarapu Mallikarjun. Kakinada main road Jamia Masjid committee ఇఫ్తార్ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. త్వరలో జరిగే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా. సామర్లకోట పట్టణ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి వెంకటప్ప చౌదరి మరియు వైసీపీ సీనియర్ నాయకులు కర్రి వెంకటరమణ వైసీపీ పార్టీకి గుడ్ బై. పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిక. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.